జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎన్నికల ప్రచారం ఎలా చేయాలో తెలియక, ఓట్లు ఎలా అడగాలో తెలియక చంద్రబాబు నాయుడు గారు, మరొక వైపు పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళ హావభావాలు, మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఏ ఏ ఏం డబ్బా స్టేజ్ మీద తోలుబొమ్మల స్టేజ్ మీద తోలుబొమ్మలాటలాగా పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చినట్లే ఉంటుంది. ఈ పదం మీకు ఒకవేళ తప్పు అనిపిస్తే ఎవరైనా ఈ పాలకొండలో ఈరోజు పాలకొండలో ఈరోజు ఒక వేదిక మీద ఒక బస్సు ఏదో నిలబెడతారు కదా బస్సు లాగా, దాని మీద నుంచి మాట్లాడుతూ ఒక రెండు నిమిషాలు పవన్ కళ్యాణ్ గమనిస్తే అయ్యా బాబోయ్ సేమ్ తోలుబొమ్మలాట లెక్కనే ఉంది. ఆ బస్సు మీద పరిగెత్తుకుంటూ ఆ చివరికి వెళ్తారు, పరిగెత్తుకుంటూ ఈ చివరికి వస్తాడు, ఈ మూలకు పరిగెత్తుకుంటూ, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఎవరో ముళ్ళుబర్ర తీసుకొని పొడితే అట్లా పరిగెడుతుంటారు, అట్లా పరిగెడుతుంటారు. ఏం విమర్శలు అయితే ఏం విమర్శలు చేయాలో తెలియక జగన్ వచ్చాడు, అమ్మా తండ్రి లేని బిడ్డను, అమ్మా తండ్రి లేని బిడ్డను అని చెప్పి అడిగి ఓట్లు వేయించుకున్నాడంట. నాకైతే ఎప్పుడు తెలియదు తండ్రి లేని బిడ్డను అని చెప్పి ఎప్పుడు అడిగాడు ఆయన? ఎప్పుడు అడిగాడు తండ్రి లేని బిడ్డను అమ్మా ఓట్లు వేయండి అని? ఏందో ఈయన పర్ఫార్మెన్స్, ఓట్లేయండి ఓట్లేయండి అని చెప్పి అన్నాడట. కానీ నేను దశాబ్దం తర్వాత దశాబ్దం తర్వాత వచ్చిన మొదటిసారి మిమ్మల్ని అడుగుతున్నాను, అడగట్లేదు, అభ్యర్థిస్తున్నాను, అడుక్కుంటున్నాను. ఓ మూల అనేసాడా, పరిగెత్తుకుంటూ అదే బస్సులో ఇంకో మూలగా పోయిండు. అమ్మా అడుక్కో అభ్యర్థించట్లేదు, అడుక్కుంటున్నాను అడుక్కుంటున్నాను. నాలుగు సార్లు అయిందా, మళ్ళీ ఇంకొక మూలగా పరిగెత్తిండు పరిగెత్తిండు పర్ఫార్మెన్స్. అమ్మా నేను అభ్యర్థించట్లేదు, అడుక్కుంటున్నాను అడుక్కుంటున్నాను, ఓట్లేయండి. ఆరు సార్లు అయిందా, మళ్ళీ ఇంకొక మూలగా పరిగెత్తిండు, అభ్యర్థిస్తున్నాను అడుక్కుంటున్నాను, ఓట్లేయండి ఓట్లేయండి, దశాబ్దం తర్వాత అడుక్కుంటున్నాను. తండ్రి లేని పిల్లోడంటే జగన్కు ఓటేశారే, నాకు తండ్రి లేడే అంట. ఏ నిజంగా ఏం నవ్వు వచ్చింది. అండ్ ఏమంటారు, నిమ్మకాయలు నిమ్మకాయ జయకృష్ణను అక్కడ నుంచి పోటీ చేస్తున్నారంట ఒక ఆయన. ఆయన పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకొని, ఏం నీ తరపున నేను చెబుతున్నా, నువ్వు బాగా పనిచేస్తావా లేదా, మైక్ ఆయన చేతికి చెప్పు, బాగా పనిచేస్తావని చెప్పు అంటే, ఆ అమ్మా పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో నేను బాగా పనిచేస్తా, ఆడవారికి బాగా రక్షణ ఇస్తాను. ఆడవారికి ఎందుకయ్యా నీకు టక్కని ఆడవారికి రక్షణ ఇస్తాను అనేది గుర్తొచ్చింది మాస్టరు. ఆడవారికి రక్షణ ఇస్తాను అంటే పవన్ కళ్యాణ్ మధ్యలో చెప్పు, నీటిపారుదల ఇరిగేషన్ మీద పనిచేస్తావా లేదా, ఆ ఇరిగేషన్ మీద పనిచేస్తాను చెప్పు, గట్టిగా చెప్పు, అసెంబ్లీలో మాట్లాడతాలేవా, ఆ అసెంబ్లీలో మాట్లాడతాను. మరి ఇవన్నీ కామెడీ తోలుబొమ్మలాట్లాగే ఉంది నాకు.
తోలుబొమ్మట్లాగే, తోలుబొమ్మలాటలాగా. అరే ఒక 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 విజను స్పష్టత లేదు అసలు. ఎట్లా వీళ్ళు రాజకీయ పార్టీలో ఇవేం సభలో వీళ్ళేం మాట్లాడతారో నిజంగానే ఏమోనబ్బా. వీళ్ళకు వీళ్ళకి నిజంగానే పిచ్చి పిచ్చిగా అభిమానించే వాళ్ళు ఉంటారు చూడండి, దేన్ని చూసి అభిమానిస్తారో ఏంటో మొక్క అర్థం కదబ్బా స్వామి వీళ్ళని చూస్తే.